భవిష్యత్తులో దేవుడు ఇంతవరకు జీవించిన వారందరినీ తీర్పు చేసే రోజు వస్తోంది. దీన్ని తీర్పుదినం అంటారు. ఇది ఎవరు స్వర్గానికి వెళ్తారు మరియు ఎవరు నరకంలో పడతారు అనేది దేవుడు నిర్ణయించే సమయం. తీర్పు దినంలో యేసు భూమికి తిరిగి వస్తారని నమ్ముతారు. ఇది నిశ్శబ్దంగా వచ్చే తిరిగి రాక కాదు. ఇది శక్తివంతమైన మరియు మహిమాన్వితంగా ఉంటుంది. బైబిల్ ప్రకారం బిగ్గరగా బాకాలు ఊదబడతాయి. యేసు తిరిగి వచ్చారని ప్రపంచమంతా తెలుసుకుంటుంది. యేసు స్వర్గం నుండి వచ్చిన గొప్ప రాజులా కనిపిస్తారు. ఆకాశం మారుతుంది. ప్రతి ఒక్కరూ ఎక్కడ ఉన్నా సరే అతన్ని చూస్తారు. మరణించిన వ్యక్తులు తిరిగి బ్రతికించబడతారు. వారు జీవంతో ఉన్న ప్రతి ఒక్కరితో పాటు దేవుని ముందు సమావేశమవుతారు. ఇదే తీర్పు ప్రారంభమయ్యే సమయం. యేసు గొప్ప భవ్యమైన సింహాసనంపై కూర్చున్న రాజులా ఉంటారు. ప్రతి ఒక్కరూ అతని ముందు నిలబడతారు. ఈ రోజున మనం ఇంతవరకు చేసిన, చెప్పిన లేదా ఆలోచించిన ప్రతి విషయం తెలిసిపోతుంది. ఏమీ దాచబడదు. బైబిల్ ప్రకారం గ్రంథాలు తెరవబడతాయి. వాటిలో జీవపుస్తకం కూడా ఉంటుంది. యేసును అనుసరించి దేవునికి ఇష్టమైన విధంగా జీవించే వారి పేర్లు ఇందులో ఉంటాయి. ప్రజలు వారి చర్యల ఆధారంగా మరియు దేవుని ప్రేమ మరియు క్షమాపణను అంగీకరించారో లేదో అనే దాని ఆధారంగా న్యాయం తీర్చబడతారు. యేసును అనుసరించి తాము చేసిన తప్పులకు క్షమాపణ కోరిన వారిని స్వర్గం అనే కొత్త, పరిపూర్ణమైన ప్రపంచంలో దేవునితో ఎప్పటికీ జీవించడానికి ఆహ్వానించబడతారు. స్వర్గం ఒక అందమైన స్థలంగా వర్ణించబడింది. అక్కడ దుఃఖం, నొప్పి లేదా బాధ ఏమీ ఉండవు. కానీ దేవుని అనుసరించకుండా మరియు ఆయన ప్రేమ నుండి దూరంగా ఉండడానికి ఎంచుకున్న వారికి వారు దేవుని నుండి వేరు చేయబడతారు మరియు స్వర్గంలో జీవించలేరు అని బైబిల్ చెబుతుంది. న్యాయదినం యొక్క ఈ భాగం విచారకరం మరియు మనం చేసే ఎంపికల గురించి ఆలోచించడం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది. న్యాయదినం న్యాయం మరియు న్యాయాన్ని కలిగి ఉంటుంది.